చాలా మంచిగానే ఉన్నాం అదే.
మీరు ముసలి చాలు కానీ.
సరే కానీ ముచ్చట తర్వాత చప్పట్లు.
వీణవంక మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అలానే ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సిబ్బందికి, ముఖ్యంగా ఈ వీణవంక మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
Thank you very much. వద్దు, నేను వేరే దగ్గర వేరే దగ్గర పోయి
నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా టీఎస్ఆర్టీసీ కార్గో మేనేజర్గా పనిచేస్తున్నాను. దానిలో భాగంగా ఆర్టీసీలో ఈ పార్సల్ సర్వీసుల్ని ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఈరోజు వీణవంక గ్రామంలో ఈ యొక్క కౌంటర్ని ఇవాళ మేము ఏర్పా ఓపెనింగ్ ప్రారంభించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఏంటంటే, మరి ఇక్కడి నుంచి మన రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలకు మనం ఏదైనా సరుకు రవాణా చేయాలన్నా కానీ, ఈ పెస్టిసైడ్స్ కానీ, మెడికల్స్ కానీ, పిల్లలకు సంబంధించినటువంటి బుక్స్ కానీ, లేకపోతే తినుబండారాలు కానీ, ఇంకేమైనా ఆ, మన రోజువారీ నిత్యావసర వస్తువులు కూడా చేరవేయడం కోసం ఆర్టీసీ ఈ యొక్క ప్రజా రవాణా సంస్థలో ఈ యొక్క కార్గో సర్వీస్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో.